హలో అండి, నేను ఇప్పుడు ఒక మీకు మంచి ఇయర్ రింగ్స్ అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇయర్ రింగ్స్ చూస్తే మీరు షాక్ అవుతారు, అసలు ఎంత అంటే అంత బాగున్నాయి. మనం బయట స్టోర్స్లో తీసుకుంటే ఇవి మాల్స్లోన మినిమం నాకు తెలిసి ఫోర్ హండ్రెడ్ అబవ్ ఉంటుందన్నమాట ప్రైస్ అయితే. కానీ నాకు ఇది చాలా తక్కువ ప్రైస్లో అయితే వచ్చేసిందండి. నేను పైన పిక్ అయితే యాడ్ చేస్తాను, అక్కడ చూడండి మీరు. అసలు ఎంత బాగున్నాయంటే ఇప్పుడు ఆఫర్స్ కూడా నడుస్తున్నాయి కదా, ఇంకా తక్కువలో అయితే వచ్చేస్తుంది మీకు. లింక్ అని కామెంట్ చేయండి, కామెంట్ చేసి వెంటనే తీసేసుకోండి, ఎందుకంటే మళ్ళీ స్టాక్ అవుట్ అవ్వచ్చు. ఎందుకంటే ఇప్పుడు నవరాత్రులు, దాండియా నైట్స్ కూడా నడుస్తున్నాయి కదా, దాండియా నైట్స్కి మంచి కలెక్షన్ అని అయితే చెప్తాను నేను. అవుట్స్ అవుట్ఫిట్స్ పైకి చాలా బాగా సెట్ అవుతాయి ఇయర్ రింగ్స్. నేనైతే పింక్లో తీసుకున్నాను, అంటే మ్యాచింగ్ అన్నమాట. మీకు మీ అవుట్ఫిట్ని బట్టి మీరు కలర్స్ ఉంటాయి, కలర్స్ చూస్ చేసుకొని తీసుకోండి. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇలాంటి మంచి కలెక్షన్స్ అయితే నేను మీ ముందుకి డైలీ తీసుకొస్తుంటాను. నా లింక్ నా ఇన్స్టాని అయితే ఫాలో అవ్వండి. ఫాలో అయ్యి మీకు ఒకవేళ కావాలి అంటే లింక్ అని కామెంట్ చేయండి. అలానే మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ కూడా చేయండి, చేస్తే వాళ్ళు కూడా తీసుకోవచ్చు. ఓకేనా? బాయ్ అండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.